Praise the Lord. ఈరోజు వాక్యము అక్టోబర్ నెల 7వ తారీఖు 2025. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము 31వ వచనము. ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటుకి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తి కొనునట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తికొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పితిని. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనందరికీ చిన్న పిల్లలు పుట్టినప్పుడు ఎంత ముద్దుగా ఎత్తుకుంటాం కదా. ఇక్కడ యెహోవా మనలను ఎత్తుకున్నారంట, దేవుడు మనల్ని ఎత్తుకున్నారంట. ఇంత దూరం జీవితంలో వచ్చినామంటే అది ఆయన కృప, ఆయన ఎత్తుకొని మనల్ని నడిపించడమే. మనం అరణ్యంలో ఉన్నట్లు అనిపించినప్పుడు దేవుడు మనల్ని ఎత్తుకొని తీసుకువెళ్తారు. ఆయన మనల్ని ప్రతి సందర్భంలోనూ ఎత్తుకొని వెళ్తారు. అది కష్టమైన, దుఃఖమైన, సంతోషమైన ఆయన ఎల్లప్పుడూ మనల్ని ఎత్తుకుంటారు. మన కష్టాలు మరియు శ్రమల మధ్య దేవుడు మనల్ని మోస్తున్నారని మనం కూడా ఇశ్రాయేలులాగే ఎల్లప్పుడూ గుర్తించలేకపోవచ్చు. మనం గుర్తించినా గుర్తించకపోయినా ఆయన మనల్ని ఎత్తుకొని నడిపిస్తూనే ఉంటారు. ఆయన తన శక్తితో మనల్ని ఆదరిస్తారు. ఆయన తన చేతితో మనల్ని పోషిస్తారు. మనం చూడనప్పటికీ ప్రతి క్షణంలో, ప్రతి పరిస్థితిలో భగవంతుని సన్నిధి ఉంటుంది. ఆయన ఉనికిని మనం గుర్తించకపోయినా ఆయన మనల్ని బేషరతుగా ప్రేమిస్తారు. ప్రార్థిద్దామా? తండ్రి యేసయ్య, మీరు తప్ప మాకెవరు లేరు. మా తండ్రిగా మీరు ఇంత దూరం మమ్మల్ని మోసుకొని వచ్చారు. ఇక ముందు కూడా మోసుకొని వెళ్ళండి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నిన్ను చంక పెట్టుకుని వాడను నేనే అని సెలవిచ్చిన దేవా, మా యొక్క వృద్ధాప్యం వరకు కూడా మమ్మల్ని మీరే ఎత్తుకుని పోషించమని మిమ్మల్ని వేడుకుంటూ యేసుప్రభు నామములో మేము ప్రార్థించింది పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. మిక్కిలి ఆశీర్వాదం పొంది ప్రభు అయిన యేసు చేత మోసుకెళ్ళబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.